సుమంగళి స్త్రీలు తలనీలాలు సమర్పించవచ్చు అంటే మన హైందవ శాస్త్రంలో లేదండి. ఈవెన్ పురుషులు కూడా సంపూర్ణమైనటువంటి తలనీలాలు వదలకూడదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మేము పురుషులు శిఖ ఎలా పెట్టుకున్నామో స్త్రీలకు కూడా శిఖ ఉంటుంది. ఆ శిఖ అలా ఉంచేసుకొని చేసుకోవచ్చు, లేదా 3 కత్తెరలు ఇవ్వవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఒక ఇంట్లో అశౌచమైనప్పుడు మగవాళ్ళు మాత్రమే కంప్లీట్గా గుండు లాంటిది కొట్టుకోవాలంటారు. కాబట్టి తలనీలాలు అనేది స్త్రీలకి కాస్త రిస్ట్రిక్టెడ్. మేము మొక్కుకున్నామండి అంటే ఆ మొక్కుదలకు నా దగ్గర ఆన్సర్ లేదండి, అది మీ విద్యుత్కే వదిలేస్తున్నాను. ఈ సుమంగళి స్త్రీలు ఎవరైనా కూడా, సుమంగళి స్త్రీలే కాదు ఏ స్త్రీలైనా 3 కత్తెరలు ఇచ్చుకోండి, మంచిది కదా. విజయోస్తు. పక్కింటికంటే మన ఇల్లు ఎత్తుగా ఉంటే ఏమవుతుంది, చిన్నగా ఉంటే ఏముంటుందంటే గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ ముందు వెనక వాళ్ళు కట్టుకుంటారు. ఒకళ్ళు 20 ఏళ్ళ క్రితం కట్టుకుంటారు, ఒకళ్ళు ఇప్పుడే కట్టుకుంటారు, ఒకళ్ళు మన మధ్యస్థంగా కట్టుకుంటారు. దానికి సంబంధం లేదు. మీ బౌండరీ మాత్రమే మీకు లెక్క. అందులో ఈశాన్యం ఎలా ఉంది, తూర్పు ఎలా ఉంది, ఆగ్నేయం ఎలా ఉంది, దక్షిణం ఎలా ఉంది, నైరుతి ఎలా ఉంది, పడమర ఎలా ఉంది, వాయువ్యం ఎలా ఉంది, కుబేర స్థానం ఎలా ఉంది, ఇవి చూసుకోండి చాలు. కానీ పక్కిళ్ళు యువతల ఇల్లు మీకు సంబంధం లేదు. వాస్తు పురుషుడు ఒక గ్రామంలో ఒక ఊరిలో 500 ఇల్లు దాటిందంటే వాస్తు పని చెయ్యదు. వాస్తు ఉండాలి. ఉన్న ఇంట్లో చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకోండి, కానీ పక్కింటిని, ఇటు పక్క ఇంటిని, ఎదురింటిని, వెనకింటిని చూడకండి. మీ ఇల్లు కరెక్ట్గా ఉందా చూడండి, అద్భుతంగా ఉంటుంది. విజయోస్తు.